పోదాం Vamshi, చాలా రోజులైంది.
పోదాం, నీకు బాగా నాకు.
నన్ను కొట్టిన పర్లేదు అరవాలా, Vamshi నీ పేరే చెప్తా.
బంగారు కొండ, నేను చెప్పేది నువ్వు డ్రైవింగ్ చేస్తున్నావు తెలుసు, తెల్ల పడుతున్నా తెలుసా నయనతార?
చలిగాలి చూద్దు తెగతుంటరి గిలిగిన్.
Hello, excuse me, hello.
Hello అని నవ్వోటి విసిరి నా వైపుగా చూడొచ్చుగా సరదా కల.
Vamshi నిన్ను పట్టుకున్నా.
చలిగాలి చూద్దు తెగతుంటరి గిలిగింత.
Hi hello guys, welcome back to the our channel Vamshigaadi Muchatlu.
Muchatlu.
యాక్చువల్గా హెల్త్ పరంగా అన్ని పరంగా కొంచెం ఓకే ఓకే ఉంది, కానీ చల్లటి వెదర్లో ఈ చల్లటి దానిలో వీడియో తీస్తున్నాను అని అంటే అదొకటి తమ్ముడు గారి అంటే Vamshi గారి Vamshi భక్తుడు, శిష్యుడు, తమ్ముడు వచ్చి ఒక కోరిక మేరకు కోరిక కోరుకున్నాడు. సో అదేంటి నాన్న చెప్పు, ఏడికి వెళ్దాం?
బయటికి వెళ్ళడం ఎటైనా సరదాగా బయటికి వెళ్దాం, బయటికి వెళ్ళి ఐస్ క్రీమ్ కానీ ఏమైనా తినేసి వద్దామని.
యాక్చువల్గా నాకు అప్పటి నుంచి నాకు కూడా సేమ్ నిన్ను అడిగినారా నేను ఐస్ క్రీమ్ అని చెప్పి తీసుకెళ్ళట్లేగా, ఒకటి ఫీవర్ అడ్డం ఉంది అని చెప్పేసి చెప్తాడు.
కానీ తీసుకెళ్ళట్లేగా. ఈ చలికి బయటికి ఎందుకు అంటాడు.
ఒక పని చేద్దాము, నేను తీసుకుపోతా, కొన్ని టాస్క్లు ఉంటాయి అది నేను చెప్తాను. యాక్చువల్ చెప్తా, నేనేమంటా ఫస్ట్ ఐస్ క్రీమ్ అని చెప్పను.
నేనేం చేయాలా?
యాక్చువల్గా చాలా డేస్ నుండి ఇంటి నుండి వచ్చిన తర్వాతకి వాడితో బయటకు పోలేదు కాబట్టి Vamshi బయటికి పోదాం చాలా డేస్ అవుతుంది కదా ఇంటికి వచ్చి వచ్చినా అని చెప్తా. సరే అని అంటాం. Vamshiతో నువ్వు వస్తున్నావు నేను అస్సలు చెప్పను, ఎందుకంటే వాడు ఎప్పుడు ఫస్ట్ మేమిద్దరం పోవడానికి వాడు ఎక్కువ ప్రియారిటీ ఇస్తాడు, మిమ్మల్ని నిన్ను క్యాన్సిల్ చేస్తాడు కాబట్టి.
నేను వస్తా అంటే మళ్ళీ తీసుకుపోడు.
అండ్ ఇంకొకటి, నువ్వేం చేయాలి, నువ్వు ఖచ్చితంగా ఐస్ క్రీమ్ తినాలి అని అనుకుంటే నువ్వు డిక్కీలో దాచుకోవాలి.
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యారు లారీ.
దాచుకుందాం దాన్ని.
దాసుకో, ఎచ్చగుంటుందిరా బండి మీద వద్దు.
బండి మీద అంటే పోకు, కార్ అంటే ముందే పోయి దాక్కుంటాను నేను కార్లో.
ఓకే డన్. నాకు చలేస్తుంది కదా బైక్ మీద, మళ్ళీ ఫీవర్ వస్తుంది అన్నట్టు యాక్టింగ్ చేస్తా, సరేనా?
డబుల్ యాక్టింగ్ చేయాలి.
కొంచెం కూడా సౌండ్ చేయొద్దు డిక్కీలో కూర్చుంటే.
ఫోనే చేయను నేను.
సరే పద Vamshi దగ్గరకు పోదాం. ఆడ జున్నక్క కూడా వస్తుంది, జున్నక్కను అడుగు.
సరే అడుగుదాం, అక్క అడుగుదా అంటే ఇద్దరం పోవచ్చు. అక్క వస్తుంది నేను వస్తా కాబట్టి ఏమన్నా అడుగు.
జున్నక్కను అడిగినాం అనుకో ఫస్ట్ మ్యాక్సిమం రాదనుకుంటా, దాని తర్వాత అక్క
అక్క స్మాల్ రిక్వెస్ట్.
ఓ అక్క చలిస్తుందా?
వేస్తుంది. నువ్వెందుకు వచ్చినావు పైకి?
నాకు నువ్వు గుర్తొచ్చావు.
బా జోకు లేదు.
యాక్చువల్గా మేము ఇప్పుడు బయటకు పోతున్నాము, వస్తావు నువ్వు కూడా ఐస్ క్రీమ్ తినడానికి?
ఏంది 128కి బయటకు పోతురా?
అక్క కొన్ని కొన్ని లవర్తో ఫ్యాంటసీస్ ఉంటాయి కదా అక్క,
128 కాక
మరి మీ లవర్తో ఫ్యాంటసీ ఉంటే నేను వచ్చి నేనేం చేయాలా? అంటే ఇప్పుడు నాకు లవర్ లేదని గుర్తు చేస్తున్నావు.
నిన్ను కొంచెం మైండ్ డైవర్ట్ చేసి కొంచెం అటు అట్లా తిప్పుకోదామని చెప్పి.
పీస్ఫుల్గా.
ఏ వద్దులే, మీ ఇద్దరి మధ్యలో నేను ఎందుకు చెప్పు.
అక్క ప్లీజ్ అక్క, ఎప్పుడన్నా నేను అడిగినానే.
అక్క ఇద్దరి మధ్యలో కాదు, నేను కూడా పోతున్నా.
ఎందుకురా మనం పానకంలో పుడకలాగా మనం
ఏ ఒక్క నిమిషం,
ప్లాన్ ఇచ్చింది నేను.
ఇద్దరం.
వస్తావా రావా?
వద్దులేవే, మీరు ఇద్దరు వెళ్ళండి.
Please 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 please.
నేను వస్తే మళ్ళీ Vamshi ఏమైనా ఫీల్ అవుతాడేమో అని.
ఏం ఫీల్ కాడు, ఏం వస్తావా?
నేనే డిక్కీలో దాక్కుందాం అనుకున్నాను, వస్తే ఇప్పుడు మేము సేఫ్ రావచ్చని.
వస్తలే.
కానీ ఇందులో కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి.
చెప్పు.
అన్ని దాపటానికే తనలాడినా నేను. వీడు డిక్కీలో దాచుకుంటాడు. ఫస్ట్ Vamshi గురించి తెలిసిందే,
నేను సీట్ కింద దాచుకోవాలి.
Vamshi గురించి తెలిసిందే ఇద్దరం అంటాడు కాబట్టి వాడు ఆడుంటాడు. నువ్వు డ్రైవర్ సీట్ వెనక కనిపించకుండా కొయ్యి కుట్టని సౌండ్ రాకుండా కూర్చోవాలి.
ఓకే, అయితే ఫస్ట్ ఫోన్ సైలెంట్లో పెట్టా.
సేమ్ అట్లా నుండి నేను Vamshi ని పోయి రెడీ చేయించుకుని వస్తాను. నేను కార్ అన్లాక్ చేయగానే మీరు పోయి కూర్చోండి. పోయమ్మని వీడు ఒక్కడే ఉండి ఉంటాడా? శ్రీ చెప్పులు కూడా ఉన్నాయి. హాయ్ Vamshi.
బావ బావ అంటగానే కొడతాడే. మరి ఏంట్రా కెమెరా పెట్టలేదురా. ఉత్తరం చూసినావు
చీ శింశం పప్పు. Vamshi
చెప్పు నయనతార.
బయటికి పోదాం,
ఆల్రెడీ అంటారు, మళ్ళీ ఎందుకే బయటికి నీకు?
పోదాం Vamshi, చాలా రోజులైంది.
పోదాం నీకు బాగా అయినాకు.
నువ్వు నిజంగానే పోదామంటు. ఆయన ఏం పడుకోలే, ఎప్పుడు వచ్చిండు, నా ముందటి నుండి వచ్చిండు,
నీకు తెలుసా నాకు తెలుసా?
నాకు తెలుసు.
నువ్వు గంట ముందు రాలేదు, ఇప్పుడు వచ్చి కథలు పడుతుంది.
బయటికి పోదాము, రెడీ అవ్వు. అరే చాలా రోజులు అవుతుంది, నువ్వు ఇట్లా తీసుకుపోని నేను మా ఇంటికి పోతా. అరుస్తా చెప్తున్నా,
కొడతాడే లేచి ఈ టైంలో నిన్నే కొడతాడు, నాకేం లేదు.
అరవాలా? నన్ను కొట్టిన పర్లేదు అరవాలా? Vamshi నీ పేరే చెప్తా.
ఈ టైంలో ఏం చేస్తున్నాడు, కొడతాడే మళ్ళీ పిచ్చిదానా. సరే సో రెడీ అయితే
అట్లా నాకు ఐస్ క్రీమ్ పో. వీడి అవుట్ఫిట్
కెమెరా నాకు నచ్చలే కెమెరా.
అవుట్ఫిట్ కాస్ట్ ఎంత? ఇక చూసి రాలి పో పో.
ఫోన్ చేయాలి. ఇద్దరమయ్యా ఇద్దరమయ్యా.
ఇద్దరమే, ఇద్దరం కాకుండా ఇంకెవరు?
కెమెరామెన్ కూడా పంపించేసా, నేను వస్తా. వాడు కెమెరామెన్ పట్టుకుంటాను.
ఓకే వ్లాగ్ కొడుతున్నా.
సరే
ఏ అక్క మీరు ఫస్ట్ వెళ్ళిపోండి.
ఈ నుంచి అన్లాక్ చేయి మళ్ళీ కార్ కీ సరిగ్గా.
కార్ ఓ అవును కదా. అక్క అక్క సీట్లో కూర్చోకు, కింద కూర్చో, అస్సలు కనిపించకు, అస్సలు కనిపించకు.
సీట్లో కూర్చోను.
అక్క నీకు దండం పెడితే కనిపించకు. అరే సైదా ఫోన్ సైలెంట్లో పెట్టుకో,
ఇక చాలా,
ఫోన్ తీయలేదులే.
Phone silent.
ఇక చాలా.
అక్క ఏమన్నా ఫీల్ అవుతున్నావా?
ఏం లేదులే, మీరిద్దరు మంచిగుంటే చాలు.
ఎచ్చగుంటుంది పో.
నేను రావడం కోసం నేనే తిప్పలు పడాలా? మంచిగా అడగొచ్చుగా మీ బావని.
మరి ఎందుకు అడిగావు?
నువ్వు
దిగు మరి క్యాన్సిల్ చేయాలా?
క్యాన్సిల్ కాదు, నువ్వు ప్రేమతో మీ బావని అడిగితే నన్ను కూడా తీసుకురమ్మని మీ తమ్ముడు అని చెప్తే వస్తా రమ్మంటాడు.
అయినా నీకు అన్నారా నేను వదినని?
అన్నా నీకు బావేగా అంతేగా.
నువ్వు కాదు కాదు, ఫోన్ ఉందా సైలెంట్లో పెట్టుకో.
ఫోన్ ఏరోప్లేన్ మోడ్
కుయి కుట్టు ఇగో సడన్ బ్రేకులు వచ్చి నువ్వు ఏడ గుద్దుకున్నా కూడా సౌండ్ రావద్దు.
సరే, కానీ లోపల నుంచి మాత్రం నాకు సౌండ్లు రావద్దు.
తగలరాని చోట్ల తాకితే మాది అస్సలు కాదు.
సౌండ్ వస్తే మాత్రం కేక్ కేక్ అని కొడతా నేను హార్న్ మీ లోపల నుంచి.
ఎవరి సౌండ్లు మావి ఎందుకు వస్తాయి? మేము మాట్లాడుకుంటూ వెళ్తాము, అవన్నీ మీరు వినొద్దు.
ఏమో నేను చూడడానికి ఏం చేసుకుంటారో.
అరే జాగ్రత్త రా తమ్ముడు.
సౌండ్లు ఏం చేయమాకండి,
ఓయమ్మ ఇది వస్తలేదు.
మెల్లగా నేను చచ్చిపోదాం మళ్ళీ.
ఓయమ్మ ఇంత తిప్పలు పడాలి అయినతను బయటికి పోతే. దొర ఇంకా రాలేరు అనుకుంటా. కింద పడ్డావా?
దన్నన్న డోర్ ఓపెన్ చేయకు Naini ప్లీజ్.
సరే నేను ఎక్కుతున్నా.
ఛీ, మరీ ఇట్లా కూర్చోబెడతావా నన్ను?
ఆడ ఎక్కిన తర్వాతకి కనిపించవులే అక్క ఇక.
సరే.
ఓయమ్మ ఈ మంచులో అసలు కనిపిస్తలేడు అక్క Vamshi. ఓయమ్మనే. హాయ్ Vamshi. చలివేస్తుంది, సన్లైడుతుంది.
నాకు నీకన్నా ఎక్కువ పెడుతుంది కెమెరా ఆపారు ఫస్ట్. శ్రీన దగ్గర నుండి తప్పించుకోవడం ఎంత కష్టం తెలుసా?
ఎవరితోని
శ్రీన దగ్గర నుండి ఈ టైం
నా పేరు చెప్తే ఆటోమేటిక్ పంపిస్తుండే.
అవునా నాన్న, ఈ టైంలో ఎక్కడికి పోతున్నారు నాన్న అన్నాడు.
ఎందుకంటే కాదిగో హీట్ మోడ్ ఆన్ చేయి.
హీట్ అవసరం ఇప్పుడు?
సో గైస్ మేము పోతున్నాం. యాక్చువల్గా మా ఇద్దరికి రోజు డేట్ నైట్ అని ఫీల్ అవుతున్నా రోడ్డు మీద.
మాట్లాడక ఏమైంది? తీసుకొని వచ్చిన ఒక్కట్లేదేంది నీ దరిద్రానికి?
తీసుకొచ్చింది నువ్వు, నేను డ్రైవ్ చేస్తున్నానా?
అడిగింది నువ్వు. ఎయిర్పోర్ట్కి కూడా వచ్చినావు, ఎయిర్పోర్ట్ కూడా దొరకలేదే.
అసలు నేను ఎప్పుడు అడిగినా నాకు ఐస్ క్రీమ్లు దొరకవు, లేకపోతే ఇంకేం దొరకవు, లేకుంటే నేను ఒకటి తప్పిపోతా నీతో బయటికి వస్తేనే అది.
నేనేం చేయాలా? వాడు ఐస్ క్రీమ్ పెట్టకపోతే నాదే తప్ప.
అప్పుడు సేమ్ శ్రీప్రభ వెంట వచ్చినప్పుడు నేను ఎయిర్పోర్ట్లో తప్పిపోయినా.
సరే 20 కిలోమీటర్లు వచ్చినాను నీకోసం.
అంతకన్నా ముందులో వచ్చినప్పుడు అప్పుడు నేను అనుకున్నది లేదు, ఇప్పుడు ఐస్ క్రీమే లేదు.
టైం బంగారు కొండ టైం ఏంది చూన్నా?
లవర్ కోసం మాత్రం చేయట్లేము.
షాప్ పెట్టాలి ఇప్పుడు నీకోసం.
పెట్టు.
ఇప్పుడు ఈ రాత్రి నిన్న అసలు నీకు హెల్త్ బాగాలేనప్పుడు ఐస్ క్రీమ్ తినిపించడమే నేను చేసే తప్పు. నువ్వు మళ్ళా యా టెల్ మీ వాట్స్ Nayanthara గారు చెప్పండి.
Vamshi ఐస్ క్రీమ్ కావాలి నాకు.
ఏడికి పోవాలి నేను ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్ కోసం?
దగ్గి దగ్గి గొంతు ఇట్లా నొప్పి లేస్తుంది, చల్లగా తాగాలని.
నానా బంగారు కొండ, నేను చెప్పేది నువ్వు డ్రైవింగ్ చేస్తున్నా ప్లీజ్, నేను చెప్పేది నువ్వు జరా.
నువ్వు ఒక దాంట్లో ఒక చేయిలో కెమెరా హ్యాండిల్, ఒక చేయి బుజ్జగించాలి.
నేనేం చెయ్యాలి? ఓ చేతిలో నిన్ను
కాళ్ళతో డ్రైవింగ్ చేస్తున్నావా?
మరి ఎట్లా చేస్తున్నావు ఇక్కడ చూడే అంత, అందుకే చెప్తున్నా ప్లీజ్ కొంచెం అర్థం చేసుకో.
ఇందాక
నేను చెప్పేది నువ్వు జరా. వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం, కావాలంటే రేపు పొద్దున్న తీసుకోవద్దు ఐస్ క్రీమ్.
ఇంటికి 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 జాంతానాయి.
సరే ఇంకో ప్లాన్ చేద్దామా?
ఇంకో ప్లాన్
చెప్తాను, అడిగిపోయినాక చెప్తా.
చెప్పు. అది ఓకే అయితేనే నాకు.
ఏంది ఐస్ క్రీమ్ దొరకట్లేదు కాబట్టి వేరే ప్లాన్ ఒకటి ఆలోచించిన.
ఆలోచించావా ఆల్రెడీ? అంటే దొరకదు అని నీకు ఆల్రెడీ తెలుసు.
నాకెట్లా తెలుసు ఈ టైంలో దొరకదని ఎట్లా తెలుసు నాకు.
ప్లాన్ చెప్పు.
బాగా విను ప్లీజ్, అర్థం చేసుకో జరా.
ఏ నువ్వు బాగా ఇలా పట్టినావురా. అర్థం చేసుకుంటూనే వస్తున్నా 2 ఏళ్ళ నుంచి.
మా అమ్మవే కదా ప్లీజ్. దొరకనప్పుడు నేనేం చేస్తారా?
నాకు ఎప్పుడు తగ్గుతుందో ఏమో ఇదంతా.
తగ్గకముందే ఐస్ క్రీమ్లు కావాలి మళ్ళీ అమ్మకి. దయ్యానివి
సరే ప్లాన్ చెప్పు నెక్స్ట్.
చెప్తా, చూపిస్తుందా మరి ఎట్లా?
ఓకే
మనకు టైం ఖాళీ టైం దొరకట్లేదు కాబట్టి ఓ ప్లాన్ చెప్తా.
దొరకట్లేదా? ఓకే
ఈ టైంలో ఈ నిన్ను బయటికి తీసుకుని వస్తా అంటే ఏం చేస్తారో వీళ్ళు కొడతారేమో నన్ను ఎవరికైనా తెలిస్తే.
ఎందుకు కొడతారు?
మళ్ళీ నువ్వు రికార్డింగ్ వీడియోలు పెడతారు.
నేను అరే డ్రైవింగ్ చేయాలా, కెమెరా పట్టుకోవాలా, నీ అమ్మ ఏంది నాకు ఇది.
మరి ఆపు కెమెరా, తర్వాత స్టార్ట్ చేయి.
ఆపేస్తా.
ప్లాన్ కంటిన్యూ చేసేటప్పుడు
నన్ను ఏడుకో తీసుకొని వచ్చినవే.
నేను నాకు ఈ రోడ్లో
నిన్ను లవ్ చేసినప్పటి నుండి నా బతుకంతా రోడ్ల మీద అవుతుంది. నయనతార బాగానే ఉందిలే, దా
ఏడికి
దిగు, అట్లా పోందా. Plan B.
Stomach ఏదో తేడా పడుతుంది
ఏ నేనేం చేయలే.
నాకు. ఇక్కడ దిగడానికి రాదు,
అయ్యో ఎత్తుకోవాలా వచ్చి?
వద్దు.
మరి దిగా దిగు
ఏ తీసి పడేసినావు.
దిగు నాడు
మా పుట్టింటికి వెళ్తా,
పుట్టింటి కాకుండా మెట్టింటికో దా జల్లి.
పట్టాలి కదా ఇందులో.
అందులో పట్టావు నాకు తెలుసు, తెల్ల పడుతున్నా తెలుసా నయనతార?
చలిగాలి చూద్దు తెగతుంటరి గిలిగిన్.
ఇంత తెల్లగా ఎందుకున్నావు, ఇంత అందంగా ఎంత పడుతున్నావు నువ్వు? సైడ్ కొడుతున్నా నీకు, కొట్టుకోవచ్చా?
దీనిలో నుండి ఎవడో లాక్కొని పోతే ఎట్లుంటది?
నీకు ఎగిరేసి కొడతా అన్ని.
నువ్వు పట్టావు కదా,
సైడ్ కొట్టాలి నేను నీకు. నీకు సైడ్ కొట్టుకోవచ్చా?
సైట్ కొట్టాలి, కొట్టు. ఇప్పుడు నేను unknown person.
Hello excuse me, hello
Hello అని నవ్వోటి విసిరి నా వైపుగా చూడొచ్చుగా సరదా కల.
ఏమే
ఈ సౌండ్కి ఏమి వినిపిస్తలే నాకు.
గైస్, నిజంగా మాకు అర్థం కావట్లేదు. సైదుల్ని చూడండి గైస్. ఏమైందిరా?
మా అన్న చూస్తే కుక్కర్ పెట్టేట్టు కొడతాడు.
నువ్వేంద్రా అల్లిరికి నువ్వు?
డిక్కీలు ఉండొచ్చు ఈడుండని
కాదురా, మనల్ని తీసుకొని వచ్చింది Naini. వాళ్ళేమో ఆడపోయి అగో కపుల్ ముచ్చట్లు చెప్తుర్రు.
మనన్నేమో ఇక్కడ కూర్చోబెట్టిర్రు.
ఆయనతో దన్నన పోలీసు వాళ్ళు వచ్చి వీళ్ళు కిడ్నాప్ చేస్తారు, లేకపోతే బాంబులు పెడతారా ఏంది వీళ్ళు అని అనుకుంటే పరిస్థితి ఏందిరా?
అన్నని పోయి అడిగారు అనుకో, ఎవరెవరు వచ్చిరమ్మ కార్లో అని.
మేమిద్దరం ఏం చెప్పాలి?
వాళ్ళు రాంగ్ ఇట్లా వండుకుంటే నేను పోలీసులు రాంగ్లోనే
నేనైతే ఇట్లా
చూపిస్తాను కెమెరా.
వాళ్ళు వచ్చారు అనుకో, నేను సార్.
A aunty sorry sorry.
ఏంటి
మీ డాడీ పేరు ఏం పేరు?
నీకెందుకు, నువ్వెవరు అసలు?
మీ ఇంటి పేరు ఏం పేరు? హలో మీ ఇంటి పేరు
అడిగితే తంతా
బ్యాడ్ ఉంది. మా ఇంటి పేరు ఇవ్వాలా?
చెప్పు.
మా ఇంటి పేరు ఇస్తా
పులిహోర కలపడం రాదా?
రాదు, అందుకే ఇట్లా ట్రై చేస్తున్నా.
చలేస్తుంది
నీ అమ్మ నీకు సల ఒకటి మళ్ళా నాకు డ్యాన్స్ చేస్తావా అసలు అయితే
నీ పేరుకి తోకల్ని పెట్టి ఫేస్బుక్ లో వెతికానురా డైరెక్ట్.
కానీ బాగుంది.
ఉంటుంది ఉంటుంది,
ఎప్పుడు ఇట్లా రాలేదు Vamshi.
అందుకే తీసుకుని వచ్చిన ప్లాన్ బి.
చెప్పు, మీ ఇంటి పేరేంటి? ఒక
ఎచ్చగా ఉంది.
మీ డాడీ చేయకు, నాకు సిగ్గు అవుతుంది. అసలు నా సిగ్గుకు ఫ్యాన్స్ ఉన్నారు. ఏం చేస్తారు? డ్యాన్స్లు వేస్తారు మీద నువ్వు.
ఏ ఎట్లా వచ్చిందా Vamshi నిన్ను పట్టుకున్నట్టు.
చలిగాలి చూద్దు తెగతుంటరి గిలిగింత.
ఏమన్నావు?
Vamshi నిన్ను పట్టుకున్నట్టుంది అని.
సిగ్గుపడాలి ఇప్పుడు నేను.
అయినా చాలా ఇస్తుంది నాకు,
పోదామా మరి? తర్వాత ఎప్పుడైనా ప్లాన్ చేసుకుందా?
కానీ ఉండాలనిపిస్తుంది.
అంటే ఎందుకు కూర్చుందామా? భోజనాలు పెడతారు అనుకున్నావా? రోడ్ల మీద కూర్చున్నాడు ఏంది? దా పోదాం దా, వద్దు దా, చలి పెడుతుందా నువ్వు. మళ్ళా మళ్ళీ మళ్ళీ ఎక్స్ప్రెషన్ బాగుంది అది. రేపు తర్వాత ప్లాన్ చేసుకుందాం సరేనా?
కడుపు నొస్తుంది.
సరే. నేను ఫ్రంట్ కెమెరా పెడదామంటే నా బొంగులో వత్తలేదు, అందుకే నేను ఒకదాన్ని చూస్తాను. మన బుడ్డ బుడ్డ కెమెరాలు కదా. దా డ్రైవింగ్ చేస్తావా?
పట్టుకుంటే ఈ కెమెరా ఊరికేనే కొంచెం ముందుకు జరుపు, నేను పట్టాను వాడా.
ఎందుకు ఇట్లా ఇట్లా జరపాలి యువతలకి? ఒకటి ఉండి చావదు.
ఓ జీస్,
సరే ఆపేసా, నెక్స్ట్ టైం ఎప్పుడైనా ప్లాన్ చేసుకుందాం మళ్ళీ. ఏం వస్తలేదు,
వినిపిస్తుందా?
వినిపిస్తుంది నాకేమేమి చోలు చోలు అని చేస్తలే వారా నాకేమి.
ఎందుకు ఎంత క్యూట్ ఎన్నో, ఎందుకు
ఏయ్ ఏ గిల్లకు మూత వాళ్తుంది.
ఎవరికి వెళ్ళిర్రా నిన్ను?
ఇట్లా పెట్టి ఇట్లా. దయ్యాలు లేదురా. రే రే నువ్వు ఎవడురా? వీడే నుండి వచ్చిండే. ఒరే ఎలకలెక్క కూర్చున్నావురా కింద.
లేవరయ్యా
ఒరే నువ్వు ఎప్పుడు వచ్చినావురా కార్లకి? ఎప్పుడు వచ్చినావురా నువ్వు?
నేను రాలే, నువ్వేగా తీసుకొచ్చింది.
ఇంకెవరు రా కార్లా? రే ఉర్రా ఈ మాస్క్ మ్యాన్ జిమ్ తీసుకొని. ఓ నువ్వెప్పుడు వచ్చినావు చిన్నమ్మ? అసలు ఎప్పుడు ఉన్నారా మీరు కార్లా?
అక్కడ లేవు.
అయ్యో అయ్యో అయ్యో,
అమ్మో అమ్మా
అరే నేను సీట్ వెనకకన్నా కదా నేను అసలు మీకు.
అమ్మా దమ్మాడతలేదు.
అరే సౌండ్ కూడా చేయలేరేమరా?
అంటే యాక్చువల్లీ మా ముగ్గురిది ప్లాన్.
యాక్చువల్లీ
మా అట్లా అడుగు, మేము ముగ్గురం అడుగుతా నువ్వు ఎట్లైనా తీసుకోవో, ఇంత నైట్ ఎందుకు చిన్నమ్మా అంటావు, అందుకని Nainiతో అడుగుపిచ్చి అట్లా అనుకున్నాం.
తీసుకోబోవు, నన్నైతే పచ్చగడి ఇస్తావని నాకు ఫిక్స్ అయినా, అందుకే ప్లాన్ బి.
అయినా ప్లాన్ బిస్కెట్ అయిపోయిందిలే.
ఇంత మోసం చేస్తావారా
నేనేం చేయాలి?
అయినా అసలు మేము అనుకున్న ప్లాన్ కాలే, నీ వల్ల ఐస్ క్రీమ్ దొరకలేమో.
డిక్కీలో అనుకున్నా, ఏమన్నా డిస్టర్బ్ అయినా?
చీ పాపం వీడు
నా వల్లనా?
అవును.
డిక్కీలో అన్నాడు ఇంతసేపు.
నేను సడన్ బ్రేక్ లా
నేను ఇల్లు ఇరికినా తెలుసా మరి.
అదే నేను అంటారు అయ్యా మీరు పిచ్చోళ్ళు ఉన్నారు చెప్పరా రా. అరే ఏదో ఇట్లా అంటే ఇట్లా ఎన్ని స్కాములే నువ్వు.
ఐస్ క్రీమ్.
ఇంకోసారి అడిగే బయటికి రాబడి చెప్తారు కదా.
బాగుందా Vamshi మా ప్రాంక్?
ఏందబ్బా చెయ్యి ఇట్లా గిల్లుతుర్రు, ఇట్లా నడుము గిల్లినట్టు.
నాకు ఆ సీన్ గుర్తుకొచ్చింది వెనస్డేలో.
జిన్ను అయితే ఇట్లా పెట్టి ఇట్లా అనగానే నాకు అదే గుర్తొచ్చింది తెలుసా, ఈడున్నాడు చెయ్యి ఈడికెళ్ళి ఇట్లా వస్తుంది అనుకున్నా.
డాన్స్ డాన్స్ డాన్స్.
కాదురా యాక్చువల్గా ఈ ప్లాన్
బాగైంది అందుకే ఇట్లా ప్లాన్ చేసినా కూడా నా మీద బాగైంది, దొరకలే.
అంత సీన్ లేదు, టైం అయి
దొరకదని మాకు తెలుసు, ఏదో మాకు నిద్ర వస్తలేదు, నువ్వు బయట తిప్పుతావేమో అని అనుకున్నావు.
ఇట్లా సైదులు
నీకు
ఇంకోసారి బయటకు
వచ్చి ఏమన్నాడు అనుకున్నావు?
ఎట్లయినా ఈ టైంలో పడుకుంటావు.
ఎవరు?
నువ్వు
సైదులు కెమెరా పెట్టక నా ముందులో అక్క ప్లీజ్ అక్క బావని తీసుకోమని చెప్పు, అన్నం తీసుకోమని వదిన అది ఇది అని చెప్పేసి అని అన్నాడు అనమాట. నేనుండి సరేరా పద కెమెరా పట్టుకొని పోతే అడుగుతాడు కానీ నువ్వు దాసుకో అని చెప్పేసి చెప్పిన.
అరే నువ్వు కార్ దిగినా కనిపిరు ఒకసారి.
ఏమంటావు?
నీకు ఇంకో హైలైట్ చెప్తా చూడు, ఈడు ఎట్లొచ్చిండో చూడు ఫస్ట్.
అయ్యా
ఇగో
కనిపిస్తలేదు.
ఎవరు?
నువ్వు కాదు కాదు
నేనా?
ఫోటో దింపినవా వీడియో తీసినాక?
వీడియో చూడు, దొంగలకి ఎట్లొచ్చి డిక్కీలకి ఎట్లొచ్చి కూర్చున్నాడో చూడు.
అది చూడరా.
ఉందిరా.
అంతకన్నా డౌట్ ఏమొచ్చింది అనుకున్నావు?
ఏమో
దన్నన పోలీసు వాళ్ళు వచ్చారనుకో, ఎవరెవరు ఉన్నారు బాబు కార్లో అంటే మేమిద్దరం ఉన్నామని నీకు తెలియదు. ఆయన దన్నన మేము బాంబులు పెట్టేటోళ్ళమని అనుకున్నారు అనుకో.
గెటప్ చూడు ఒకసారి, గెటప్ చూడు జిన్ను బాబు.
అయ్యమ్మా
ఓన్లే జిన్నుని బయటికి తీసుకొని వచ్చిన ఆటోలో ప్రశాంతంగా
అవునమ్మో, చాలా రోజుల తర్వాత కొంచెం హ్యాపీగా ఉన్నా.
నవ్వుకుంటుంది జరా.
అక్క చాలా రోజులైంది కదా నువ్వు ఇట్లా నవ్వి.
యా
ఏమో Vamshi అన్నకు డౌటే.
అట్లయితే ప్రతిరోజు ప్లాన్ చేద్దాం. ఇట్లా
అరేనా నీకు ఎట్లా కనిపిస్తున్నానా నేను?
వద్దు, మీరు ఎంత ప్లాన్ చేసినా అది బయట ఉన్నంత వరకే ఉంటది.
ప్లాన్ చేస్తా.
చేయకు నేను నాన్న ఇంకోసారి.
ఎందుకు రావు?
అరే నువ్వు దిగురా, నువ్వు నా కొడుకు, నువ్వు దిగురా, నీకుంది.
అయ్యా అన్నా
ఏంది బాయ్ మా తమ్ముడినేమో అంటున్నావు,
వాడికి బాయ్ అవుతుంది డైరెక్ట్.
చిన్న పిల్లోడు అట్లా చేస్తావా?
వాడా ఈసారి ప్లాన్లు వేసినందుకు వాడిని.
బక్క పీసు.
ప్లాన్ వేసింది సైదులు కాదు, Naini
కానీ ఫస్ట్ అడిగింది నాకు.
కాదు, Naini అడిగింది ఫస్ట్.
నన్ను తిప్పిస్తారు అక్క.
అరే ఫస్ట్ నేనే అడిగినారా, నేనే ఇదంతా చేశాను రా.
సరే సరేరా ఓకేరా వదిలేసారా, ఇంకా కెమెరా ఆఫ్ చేయరా ప్లీజ్.
హ్యాపీయా? హ్యాపీయా?
మరి ఇంతసేపు బుక్ అయినా అంటే నాకే నమ్మకం అవుతుంది.
హ్యాపీయా?
కానీ
అసలు సప్పుడు చేయకుండా ఎట్లా కూర్చుర్రా ఫోన్లు
ఒక్క నిమిషం సైలెంట్లు
ఫోన్
వాడకుండా.
ఉండు, ఇట్లా సైలెంట్లు ఉండు, ఇట్లా పెట్టు.
సైలెంట్.
ఎర్రి పప్ప.
అయ్యో పాపం సారు ఊరమాసుగుండేవారు అద్దంలో.
అరే మీ తమ్ముడు అన్నాడు రా.
అయ్యా మీ తమ్ముడు నిన్ను కొట్టాడు పప్ప అన్నాడు.
వాడికి అవుతుందిలే కానీ చెప్తావు రే మీ ఫ్యాన్ పేజ్ పిల్లకి చెప్తావు.
కానీ ఐస్ క్రీమ్ తింటాం అనుకున్నాం Vamshi నీ చేతితో.
అన్నా
అయ్యా నేను ప్రామిస్ నేను ఐస్ క్రీమ్ కోసం నేను సీరియస్గా ఎప్పుడు అడిగినా వద్దు వద్దు అంట కదా, జెన్యూన్గా వచ్చిన ఈసారి. ఛీ, దరిద్రం, మీ దరిద్రం అంటుందిలే, నన్ను మోసం చేస్తారు కాబట్టి.
ఏం కాదులే, మళ్ళీ ఒకసారి ప్రాంక్ చేస్తాం.
ఎన్నిసార్లు చేస్తారా
అన్న, నేను చాలా బాధపడుతున్నా తెలుసా అన్న,
ఈసారి ఇంకా గట్టిగానే ప్లాన్ చేద్దాంలే.
నేను బాధపడుతున్నా.
Naini ఓకే?
అసలు? నాకు ఇప్పటికీ ఓ డౌట్ తెలుసా, వీళ్ళు అంత సైలెంట్ ఎట్లా కూర్చోరా, ఏం వాడకుండా ఏం చేయకుండా ఎలా కూర్చున్నారు ఇంతసేపు?
అరే నేను షాక్ నీలో ఊకే.
గంట ఏంటదా మనం బయటకు వచ్చి?
నీకు ఒకటి చెప్పాలా, నేను ఏం చేసినా తెలుసా? ఫోన్ సైలెంట్ లో పెట్టినా, పక్కన పెట్టి వండుకున్నా.
ఓ
అరే సడన్ బ్రేక్లు వచ్చినాయి. మనము ఆడ మన ఇంటి నుండి వచ్చేటప్పుడు గల్లీలో ఎన్ని బ్రేకులు ఉన్నాయిరా? ఆడ కుయ్యంటలేరు కుట్టంటలేరురా.
60. వా సూపర్ గైస్. నేను అసలు ఆడ నేను
సౌండ్ వచ్చిందన్న నీకు, కానీ మా వదిన ఏమన్నదంటే ఆ సౌండ్ నేనే చేసినా అన్నది, అది కవర్ చేస్తాం మేము అట్లా కూడా, నువ్వు అర్థం చేసుకోవాలా.
ఓకే ఓకే నువ్వు బాగా మాట్లాడుతున్నావు తమ్ముడు, కొద్దిసేపే నాకు మాట్లాడు.
This is the dedication bro.
ఎందుకు మాట్లాడుతున్నా
మరి ఇంత బొంగులు 20 రూపాయల ఐస్
Yeah మరి
మరి
క్రీమ్ కోసం
చాలా
బొంగులు 20 రూపాయల?
నీకు బొంగులో 20 రూపాయలనే ఉంటది. ఈ టైంలో మాకు
కానీ మాకు
నేను అందుకే ఎడిటింగ్లో
ఆ
క్లైమేట్ లో
చేపిస్తా.
బొంగులోదే చాలా బాగుంటది.
ఈ జ్వరాలు వచ్చే టైంలో మీరు ముసుగులు వేసుకొని అసలు జిన్ను గిడపోతే హైలైట్ ఉంది, నెక్స్ట్ లెవెల్ అయ్యా.
దొంగ లెక్కనే ఉంది చిన్నక్క.
చలి పెడుతుంది నాకు, కానీ అయినా.
ఆపే అంతసేపు పెట్టకే నాకేం.
నా డిక్కీలోనే వేడిగా ఉంది.